హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం మిల్మికర్తో బిర్యానీ చేసుకుందాం. దానికి కావలసిన పదార్థాలు: ఆలు, ఆనియన్, హోల్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కొత్తిమీర అండ్ పుదీనా, టమాటా అండ్ మిల్ మేకర్స్. మిల్ మేకర్స్ని వేడి నీళ్ళల్లో నానబెట్టి వాటర్ అన్నీ తీసేసుకోవాలి. ఈ ఐటమ్స్ అన్నీ తీసుకున్న తర్వాత ఒక గిన్నెలో నూనె పోసి మనం ఆనియన్స్ని బిర్యానీకి ఎలా ఫ్రై చేసుకుంటామో అలా రెడ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగుతాయి. అవి వేగేలోపు మనం రైస్ కడిగి పక్కన పెట్టుకోవాలి. కొంచెం నానిన తర్వాత అందులో కొంచెం సాల్ట్, అలాగే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, మిగతా హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. హోల్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీరకు, పుదీనా కూడా ఇందులో వేసుకొని కొంచెం ఆయిల్ పోసి పక్కన పెట్టాలి. వేసుకున్నాక దానిని స్టవ్ మీద పెట్టి మూత పెట్టుకోవాలి, అది ఉడుకుతుంది. తర్వాత ఆనియన్స్ వేగేలోపు మనం కర్రీ బిర్యానీకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నె పెట్టుకొని మనం గ్రేవీకి మనం కర్రీకి ప్రిపేర్ చేసుకుందాం. I mean మసాలాకి, బిర్యానీకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికి ఆయిల్ వేడయ్యాక హోల్ గరం మసాలా దినుసులు అండ్ సాజీరా సాజీరా కూడా వేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి, ఆలు, మిల్మికర్ ఇవన్నీ రెడ్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత టమాటా టమాటా ముక్కలు కూడా వేసుకొని కలుపుకొని అవి మెత్తబడేదాకా ఉడికించుకోవాలి. అందులోనే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు కారం వేసుకోండి.
ఇది కలుపుకోవాలి. ఆలోపు మనం పక్కన పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. వీటిని కొన్నిటిని తీసుకొని కర్రీలో వే చెప్పడం మర్చిపోయా ఫ్రెండ్స్, ఇందులో కొంచెం పెరుగు కూడా వేసుకోవాలి. సారీ ఫ్రెండ్స్, కొంచెం వంట చేస్తూ వీడియో తీయడం వల్ల కొన్ని కొన్ని మిస్ అవుతున్నాయి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం తీసి పక్కన పెట్టుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత మిడిల్లో కొంచెం గ్రేవీ వేసుకోవడానికి. పక్కన మన రైస్ కూడా ఆల్మోస్ట్ ఉడికింది. ఇది నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత దీన్ని వేసుకోవాలి. ఇలా ఇలా హాఫ్ వేసుకున్న హాఫ్ రైస్ వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. మనం తీసి పెట్టుకున్న కొంచెం గ్రేవీ కర్రీ కూడా అందులో వేసుకోవాలి. ఇలా గ్రేవీ కర్రీ వేసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర అండ్ మిగిలిన అండ్ మిగిలిన రైస్ కూడా పైనుండి వేసుకోవాలి. మనం మిగిలిన రైస్ కూడా కర్రీ పైనుండి వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ కొత్తిమీర వేసుకోవాలి. అలాగే లెమన్స్ కూడా చిన్నగా ఇట్లా స్లైసెస్ లాగా కట్ చేసి పైన పెట్టుకోవాలి. మీకు ఇష్టం ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు పైనుండి. ఇలా పెట్టుకొని దమ్ పెట్టుకోవాలి. నేను మసాలా వేయడం మర్చిపోయాను ఫ్రెండ్స్, అంటే నాకు ఇష్టం ఉండదు మసాలా. మీకు నచ్చితే మసాలా వేసుకోవచ్చు. ఇలా దమ్ పెట్టుకొని పైన ఏదైనా బరువు పెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, వేడి వేడిగా మిల్మికర్ బిర్యానీ రెడీ. అంతే. దీన్ని ఇలా ఆనియన్స్తో రైతాతో కలిపి తింటే చాలా బాగుంటుంది friends. Please like and subscribe my channel friends.